టీడీపీ పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మి ప్రణతి రంగంలోకి దిగింది. టీడీపీ ప్రచారంలో లక్ష్మి ప్రణతి భాగం కాబోతున్నట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియా ద్వారా వైరల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ని ఎలాగో రాజకీయాలకు తీసుకురాలేం కాబట్టి ఎన్టీఆర్ భార్య లక్ష్మి ప్రణతి ప్రచారం చేసేందుకు ఓకే చెప్పారట. దీంతో ఎన్టీఆర్ స్థానంలో లక్ష్మీ ప్రణతి చేత టీడీపీలో ప్రచారం చేయించబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు ఇప్పుడు టీడీపీ పార్టీ కోసం లక్ష్మీ ప్రణతి రంగంలోకి దిగడంతో ఫ్యాన్స్ ఈ విషయం తెలిసి తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. నిజానికి లక్ష్మీ ప్రణతి బయట ఎక్కడా కనిపించదు, కనీసం మీడియాలో కూడా ముఖం చూపించదు. ఎప్పుడైనా ఫ్యామిలీతో కలిసి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఎయిర్పోర్ట్లో సందడి చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏకంగా టీడీపీ పార్టీ కోసం ఆమె బయటకు వస్తున్నారట. టీడీపీ ప్రచారంలో భాగమవుతున్నారట. ఎన్టీఆర్ సినిమా కమిట్మెంట్స్, షూటింగ్స్, ఇతర కార్యక్రమాలతో బిజీగా ఉండడంతో ఎన్టీఆర్ స్థానంలో భార్య లక్ష్మీ ప్రణతి తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయించబోతున్నారట. ఇప్పటికే టీడీపీ సీనియర్ నేతలు చంద్రబాబు నాయుడు సహా లక్ష్మీ ప్రణతితో సంప్రదింపులు జరపగా ఆమె కూడా అందుకు సమ్మత వ్యక్తం చేశారట. తారక్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే ఏపీలో టీడీపీ ప్రచారంలో లక్ష్మీ ప్రణతి భాగం కాబోతున్నట్టు తెలుస్తోంది. బస్సు యాత్రలు, కారు యాత్రలు, సైకిల్ యాత్రలు ఇలా ప్రతి ఒక్క కార్యక్రమంలో లక్ష్మీ ప్రణతి భాగమవుతున్నారట. లక్ష్మీ ప్రణతి కనుక టీడీపీ కోసం ప్రచారం చేస్తే ఖచ్చితంగా ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి మరింత ఆదరణ పెరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎలక్షన్స్కి మరో నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ నెల రోజుల్లో ఎలాగైనా టీడీపీ ప్రచారంలో దూసుకెళ్లాలని చూస్తోంది. అందుకే ఇప్పుడు ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతిని రంగంలోకి దింపుతున్నట్లు సమాచారం.